Hi viewers, welcome to our channel. మనం చూస్తూ ఉన్నాం, గత కొన్ని రోజుల నుంచి కూడా బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసిన వాళ్ళందరి పైన కూడా కేసులు నమోదవుతూ వస్తున్నాయి. వాళ్ళని ఆ, విచారణకు పిలుస్తున్నారు, అరెస్ట్ కూడా చేస్తూ చేయడం చూస్తున్నాం. sajjanar గారు చాలా సీరియస్ గా ఆ, ఉన్నారు. అంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వలన ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రమోట్ చేస్తున్న ఆ, వ్యక్తుల పైన కేసులు నమోదు చేసి దీన్ని అరికట్టాలన్న ప్రయత్నం ఆ, దిశగా ఆయన అడుగులు వేయడం మనం కూడా చూస్తున్నాం. అయితే నిన్న కూడా దాదాపు పదకొండు మంది పైన కేసులు నమోదయ్యాయి. విష్ణుప్రియ, టేస్టీ తేజ్ ఇలాంటి వాళ్ళని విచారణ కూడా పిలిచారు. అయితే వాళ్ళు రాకుండా ఎగ్గొట్టారు కూడా. అయితే ఏం జరుగుతుంది బెట్టింగ్ యాప్స్? ఇప్పుడు చాలా మంది సినిమా వాళ్ళు కూడా చేశారని చెప్పేసి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి యూట్యూబర్స్ పైనే ఆ, కేసులు నమోదవుతాయా, వాళ్ళ మీద కూడా నమోదవుతాయా? ఎంటైర్ గా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ ప్రమోట్ చేస్తున్న వాళ్ళని వీళ్ళ మీద నమోదు నమోదవుతున్న కేసుల్ని ఏ విధంగా చూడొచ్చు అన్న అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు బందూక్ మూవీ డైరెక్టర్ లక్ష్మణ్ మురారి గారు ఉన్నారు. వారితో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీరు చూస్తున్నారు betting apps, Instagram influencers, YouTubers వీళ్ళందరూ కూడా ప్రమోట్ చేస్తున్నారు. సో sajjanar గారు చాలా సీరియస్ గా ఉండి వీళ్ళందరి మీద కూడా కేసులు నమోదవుతున్నాయి, విచారణ పిలుస్తున్నారు, అరెస్ట్ కూడా అవుతున్నారు.
కేసులు పెట్టండి.
మీరు ఏ విధంగా చూస్తారు సార్ ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నారు కదా, వీ- దీనిపైన?
First first of all Red T V ప్రేక్షకులందరికీ నమస్కారాలు. ఒక మంచి విషయం పైన చర్చ ఈరోజు.
అవును సార్.
ఫస్ట్ ఈ యువత యువతకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫ్రీగా ఈజీగా మనీ రావాలి, కొంచెము కష్టపడితే చాలు ఎక్కువ డబ్బులు రావాలి అనే పెద్ద ఆశ ఉంటుంది. ఇది ఓన్లీ గ్యాంబ్లింగ్లో మాత్రమే జరుగుతుంది.
ఉమ్,
కష్టపడి పనిచేసేటోడికి ఆ వచ్చే ఆదాయము లేకపోతే ఈజీగా వచ్చే మనీ ఆదాయంలో చాలా తేడా ఉంటుంది.
ఉమ్,
సో ఎప్పుడైతే పేకాటలు, ఎప్పుడైతే గ్యాంబ్లింగ్స్ ఇలాంటివన్నీ మట్కా జూదాలు, ఇది ఇప్పుడు ఈరోజు కొత్తగా వచ్చింది ఏం కాదు, కాకపోతే తరతరాలుగా వస్తున్న ఈజీ మనీకి అలవాటు పడ్డ వ్యక్తులకి బాగా అట్రాక్ట్ చేస్తూనే ఉంటాయి.
ఉమ్,
కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే గ- గత పది సంవత్సరాల క్రితం తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఏం చేశారు అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా జూదం ఆడొద్దు, పేకాట అనేది చాలా స్ట్రిక్ట్గా చేసేసారు.
ఉమ్,
ఈ పేకాట కొంతమందికి ఏమైందంటే పెద్దోళ్ళకి, అంటే ఒక సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకు వాళ్ళ కాలక్షేపం అవుతుంటుంది. సో పేకాట ఫ్రీగా ఆడరు కాబట్టి నాకు డబ్బులు పెట్టి ఆడతారు.
ఉమ్,
సో దాంట్లో ఏమైపోతుంది, డబ్బులు వస్తూనే పోతున్నాం అనగానే మళ్ళీ అక్కడ ఈజీ మనీ అనే కాన్సెప్ట్ జనరేట్ అవుతున్నది. కొందరు దానికి బానిసలు అవుతున్నారు.
ఓకే.
అది ఆ పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి middle age middle age youth కూడా పేకాటలకి, సింగిల్ నెంబర్ లాటరీలకి వీటి ఉండేది.
ఉమ్,
ఇప్పుడు సింగిల్ నెంబర్ లాటరీ అనేది జీవితాలను జీవితాలను దా- అతలాకుతలం చేసింది.
ఉమ్,
సో ఈ గ్యాంబ్లింగ్ ఫ్రీ మనీకి అలవాటు పడ్డ యూత్ ఎప్పుడు కూడా ఆ, కొత్త కొత్త దారులు వెతుకుతుంటది. గత పది పదిహేను సంవత్సరాల నుంచి, మేబీ పదిహేను సంవత్సరాల నుంచి ఇంటర్నెట్ యాక్సెస్ అయిన తర్వాత ఎవరికి అద్దులు లేవు, అవధులు లేవు, అద్దులు లేవు.
ఓకే. ఉమ్,
సో ఎక్కడనో ఇక్కడ ఆడాలి, గ్యాంబ్లింగ్ ఆడాలి, ఓ డబ్బు నాలుగు డబ్బులు వస్తే పోతాయి, మన సమస్యలు తీరుతాయి అన్నట్టుగా జా- జాయిన్ అయిన వాళ్ళకి ఫ్రీ మనీ ఆశలు చూపెట్టుకుంటూ ఈ ప్యాటర్న్ అంటే ఈ బెట్టింగ్ యాప్లు అనే ప్యాటర్న్ డెవలప్ అయింది అంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫస్ట్ రమ్మీ స్టార్ట్ అవుతుంది.
ఉమ్,
అందరూ దాన్ని ఎట్లా ప్రమోట్ చేస్తున్నారు అంటే ఇది ఒక లీగల్ వ్యవస్థ, లీగల్ గా మనం ఏమన్నా చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్ లోనే దాన్ని తీసుకొచ్చినప్పుడు యూత్ డెఫినెట్ గా దానికి అట్రాక్ట్ అయిపోతున్నారు.
ఓకే.
నేను లాస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటాను, ఒక అబ్బాయి ఫస్ట్ డే త్రీ థౌజండ్ పోగొట్టుకున్నాడు. త్రీ థౌజండ్ పోయింది అని చెప్పేసి ఇంట్లో చెప్పలేక ఆ, చూస్తే మళ్ళీ ఒక ప ఎట్లనైనా చేద్దామని చెప్పేసి పదివేలు పోగొట్టుకున్నాడు. అలా మూడు రోజులు నాలుగు రోజులు ఐదు రోజుల తొంభై వేలు పోయినాయి. ఆ భయానికి ఇంట్లో చెప్పలేక భయానికి ఏం చేయాలని అర్థం కాక వాళ్ళ మదరు గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండే, ఆమె రిటైర్డ్ అయ్యి వచ్చిన డబ్బులు ఉండే తొంభై లక్షల రూపాయలు ఇంట్లో ఉన్న బంగారాన్ని కుదబెట్టాడు. వాళ్ళ అమ్మ వచ్చిన డబ్బులు బీరువాలో ఉన్న డబ్బులన్నీ తీశాడు. అంటే ఒక తొంభై లక్షల రూపాయల అమౌంట్ ని ఇన్ ట్వంటీ డేస్ లో పోగొట్టుకున్నాడు. తర్వాత ఏమవుతుందంటే ఊరేసుకొని చచ్చిపోతాడు. సో ఇంత నిర్లక్ష్యము, ఇంత వెగటుతనము, ఇంత కష్టాలలో కూడా యువతను అట్రాక్ట్ చేస్తున్న ఈ సోషల్ మీడియా వాళ్ళని ఏమంటారు, ఇన్ఫ్లుయెన్సర్స్.
ఇన్ఫ్లుయెన్సర్స్.
వాళ్ళకు వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ అనే ముద్రలో మొత్తం నాశనం అవుతున్నారు. వీళ్ళ మీద కేసు ఎట్లా పెట్టాలని నాకున్నది అంటే మన ఈ వీళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయిన యువత ఇప్పటి వరకు పోగొట్టుకున్నది ఎంత, దానికి ఒక సర్టన్ అమౌంట్ ఉంటుంది కదా. ఈ ప్రమోట్ చేసిన వాళ్ళు అందరి దగ్గర వసూలు చేసే ఏదైనా చట్టం తీసుకొస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. ఎందుకు అంటే ఎవ్వరు కూడా వీళ్ళని చూసే. ఇంకోటి దీనికి అతి ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ సోషల్ మీడియానే. ఎవరికి వాడు సూపర్ స్టార్ అయిపోతున్నాడు. వాడు చెప్పే దాంట్లో సమాజానికి ఉపయోగపడేది ఉన్నదా, వాడు చెప్పే దాంట్లో ఏ- ఏదన్నా ఇంటెన్సివ్ మాటలు ఉన్నాయా? ఇంతకుముందు ఇంటర్వ్యూ అంటే ఏముంటుందంటే కొంచెం ఒక ఒక సినిమా తీసినాడా, ఒక ఒక పని చేసినాడా, ఒక ఒక కార్యాన్ని నెరవేర్చిన వాడా, ఒక అచీవ్మెంట్ చేసిన వాళ్ళ, ఎవరైనా ఎంతో కొంత సక్సెస్ సాధించిన వాళ్ళది ఇంటర్వ్యూలు వచ్చేది. ఇప్పుడు యూట్యూబ్ మానియా వచ్చిన తర్వాత వాడు డైరెక్ట్ కొన్ని యూట్యూబర్స్ ఏం చేస్తారు, యూట్యూబ్ ఛానల్స్ ఏం చేస్తారు, ఫర్ పెయిడ్ ప్రమోషన్స్ కాంటాక్ట్ అంటే ఏదో నాలుగు డబ్బులు ఇస్తే నీ ఇంటర్వ్యూలు చేస్తున్నారు. సో అలాంటప్పుడు వీళ్ళు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అనే మత్తులో వాళ్ళు వాళ్ళు సూపర్ స్టార్స్ అయిపోతున్నారు. దాన్ని ఫాలో అవుతున్న యూత్ పాడైపోతున్నారు. సో ఇది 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 ఎంత పెద్ద దానికి దారి తీస్తుంది అంటే రేపు ఒక భవిష్యత్తు లేని అంధకారంలో పడిపోతుంది యూత్ యూత్ అనేది. నేను ఖచ్చితంగా చెప్తున్నా, బెట్టింగ్ యాప్ అని కాదు, ఈజీ మనీకి అలవాటు పడి దాన్ని ఇటు ఇప్పుడు బిట్ కాయిన్ అనేది ఎంత దా ఎంతమంది జీవితాలను నాశనం చేసిందో తెలుసు. బిట్ కాయిన్ ని ప్రమోట్ చేయడానికి పెద్ద పెద్ద ఫిలిం స్టార్స్ కూడా దాన్ని తె- వాళ్ళకి దానిపైన అవగాహన లేదా, లేకపోతే మాకేమవుతున్నది, మేము కూల్ డ్రింక్ కూడా మంచిది కాదు, మేము కూల్ డ్రింక్ ప్రమోట్ చేస్తున్నాము, లేదు ఇంకో ప్రోడక్ట్ మంచిది, మ్యాగీ ప్రోడక్ట్ మంచిది కాదని ఒకటి చెప్తాడు, ఇది ఇది ప్రోడక్ట్ మంచిది కాదని చెప్పి ఇంకోటి ఏదో అది కూడా మనం డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేస్తున్నాం కదా, సో దాన్ని కూడా అదే కోణంలో తీసుకుంటున్నారా, ఒక్కరోజు షూటింగ్ అనే కోణంలో తీసుకుంటున్నారా ఆర్టిస్ట్ అనేది ఫస్ట్ క్వశ్చన్ పాయింట్.
సో దాన్ని అవగాహన చేయాల్సింది ఏంటంటే, ఒక బెట్టింగ్ యాప్ స్టార్టింగ్ లోనే ఒకరు ప్రమోట్ చేస్తున్నారు అంటే వాడి మీద క్రిమినల్ కేసు, బెయిల్ కూడా ఇవ్వదు. ఒక రూల్ క్రియేట్ చేయాలంటే ఒక ఒక మొండి రూల్ క్రియేట్ చేయగలగాలి. అప్పుడు భయం భయం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం చాలా సినిమాల్లో, మొన్న ఏదో సినిమాలో చూస్తున్నాను, రోడ్ క్రాస్ చేస్తే వెయ్యి రూపాయల ఫైన్ అన్నారు. వెయ్యి రూపాయల ఫైన్ అన్నాడు, పదివేల ఫైన్ అంటాడు. సో అంత మేజర్ భయం లేకపోతే వాడు ఏమున్నదో వంద రూపాయలు కదా కట్టేసిపోతా. మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ ట్రాఫిక్ లో నేను డైవర్ట్ చేస్తున్నాను కదా, హైదరాబాద్ ట్రాఫిక్ లో ఏమైతున్నది అంటే, ట్రాఫిక్ వ్యవస్థ ఒక సర్టన్ పీరియడ్ అయిపోయిన తర్వాత చాలా మంది చాలాన్స్ కడతలేరు అని చెప్పేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్ అంటే వంద రూపాయలు అంటే ఇరవై ఐదు రూపాయలు కట్టేసేస్తే చాలు అని వరకల్లా ప్రతి ఒక్కడు అన్ని చేస్తున్నాడు, లాస్ట్ కట్టేది ఇంతే కదా. అంటే యువత అంత ప్రతి దాంట్లో అంత బాధ్యతారహితంగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి ఇలాంటివి జరుగుతున్నది. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్న ప్రతి ఆర్టిస్ట్ కి నేను చెప్పేది ఏంటిదంటే, మీరు అది చేసే రోజు అది లీగలా ఇల్లీగలా అనేది తెలుసుకోవాల్సిన అవసరం మీకున్నది. మాకు తెలియకుండా చేసినాము. ఇప్పుడు నిన్న ఆర్టిస్టులని పోలీస్ స్టేషన్కి రమ్మంటే అక్కడ మీడియా ఉంటది అని రా. ఇంతకుముందు నువ్వు చేసిందే మీడియా ముందులే కదా అది.
అవును.
ఆ రోజు నీ నువ్వు చేసింది గ్రేట్ అనే మీడియా ముందు, ఈ రోజు నువ్వు చేస్తున్న తప్పు అని నిలదీస్తే ఆ మీడియా ముందుకు రాను అంటారు. సో నేను ఖచ్చితంగా చెప్పే అంశం ఏంటిదంటే, రాబోయే రోజుల్లో ఇది కఠినతరం కావాలంటే ఈ రోజు శిక్ష గట్టిగా ఉండాలంటున్నాను నేను. ఈ శిక్ష గట్టిగా లేకపోతే మళ్ళీ యాజ్ it is మళ్ళీ పోతారు, వదిలేస్తారు, మళ్ళీ ఏదో బెయిల్ తెచ్చుకుంటాం. సో దీనికి చట్టము ఒక ఫోక్సో చట్టం లాగానో దిశ చట్టం లాగానో అంత ఒక ఖచ్చితమైన, ఎందుకంటే ఆర్థిక లావాదేవీలు అనేది జీవితకాలంని నిర్దేశిస్తాయి.
ఓకే. ఓకే.
నేను ఒక మంచిగా చదువుకుంటూ పోతున్నా, నాకు ఉద్యోగం వచ్చింది, నాకు భార్య పిల్లలు, నేను అమ్మా నాన్నను చూసుకుంటూ సాగించడం ఒకటి. అదే అంతే ఉద్యోగంలో అంతే చదువుతూ అంతే కుటుంబం వ్యవస్థ ఉన్న వ్యక్తి ఒక్కసారి దీనికి ఆర్థిక లావాదేవీల్లో తికమక పడ్డాడు అంటే జీవితకాలం వాడు సక్సెస్ కాలేడు. దానివల్ల ఇంకోటి ఏమవుతుంది అంటే మందుకు బానిస అవుతాడు, దానివల్ల డ్రగ్స్ బానిస అవుతాడు, దానివల్ల ఇంకోటి అయిపోతాడు. పిల్లలు జీవితం అంటే ఒక్క వ్యక్తి వల్ల ఒక వ్యవస్థ పాడైపోతుంది.
Okay.
So free free money అనేది యువతకు కూడా చెప్పేది ఏంటంటే, వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పిరానో లేకపోతే ఇంకోటి చెప్పిరానో అలాంటి దానికి మీరు వెళ్ళొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కష్టపడే అమౌంట్లో మీరు సంపాదించుకొని మీరు తినే దాంట్లో ఉన్న తృప్తి ఫ్రీగా వచ్చే డబ్బుల్లో లేదు. ఇది మెయిన్గా చెప్తున్నాను నేను.
ఓకే సార్, ఇప్పుడు వాళ్ళు కూడా అంటే కేసులు నమోదైన వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేసి సారీ చెప్తూ ఇక మీదట మేము ప్రమోట్ చేస్తున్న నమ్మకాన్ని మేము చెయ్యము కూడాను, ఇప్పటివరకు చేసింది తెలియక చేసాము, ఇక ఎవరు చేసినా కూడా బెట్టింగ్ యాప్ జోలికి పోకండి అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియా ఖాతాలో అయితే పెట్టేస్తున్నారు. అంటే ఒక అవేర్నెస్ అయితే వాళ్ళకు కూడా అంటే ఒక భయము అవేర్నెస్ అయితే క్రియేట్ అయిపోయింది. మరి ఇది అంటే ఇంతటితో ఫుల్ స్టాప్ పడే అవకాశం ఏమన్నా ఉందంటారా సార్?
ఇప్పుడు బెట్టింగ్ యాప్ డిజైనర్ ఎందుకు ఆగుతాడు?
ఇప్పుడు వీళ్ళ దగ్గర ఒక వీడియో ఉన్నది, ఈ బెట్టింగ్ యాప్ని మీరు లక్షల రూపాయలు పొందండి అని చెప్పి చెప్పారు.
అవును.
ఆ వీడియోకి వాడికి కావాల్సినంత ఎడిట్ చేసుకుని మళ్ళీ ప్రమోట్ ఎందుకు చేయడు వాడు?
అవును.
బెట్టింగ్ యాప్ ఎక్కడ కేంద్రీకృతమైందో కూడా తెలియదు వీళ్ళకి.
ఉమ్. ఓకే.
సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ కి డబ్బులు అనేది వర్చువల్ గా వస్తున్నాయి.
ఉమ్.
No personal contract, no personal ఇది జరుగుతుందా? జరగదు కదా. నీకు వ్యూస్ ఇంత వస్తే నీకు ఇంత డబ్బులు ఇస్తావనే సోషల్ మీడియా ఉన్న తర్వాత వాళ్ళకు ఒక కాల్ వస్తుంది, మన ఒక మెయిల్, మీరు ఈ కంటెంట్ మీద ఒక వీడియో చేయండి, మీకు యాభై వేలు వస్తాయి, లేకపోతే లక్ష రూపాయలు వస్తాయి, ఐదు లక్షలు వస్తాయి, ఎంత చెప్పారు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎంత అవుతున్నారో దాన్ని బట్టి.
ఉమ్. ఓకే.
సో వాళ్ళ మీద జీవితకాలపు నిషేధం ఇవ్వాలి. అదే నేనేం చెప్తున్నాను అంటే పర్సనల్ గా నాకు ఎవరిపైన శత్రుత్వం ఉండదు, కానీ రేపటి యువత భవిష్యత్తును ఆలోచించుకుంటే ఇప్పుడు చేసిన తప్పు వాళ్ళకు తెలిసి చేసినా తెలియక చేసినా వాంటెడ్లీ చేసినా డబ్బు కోసం అయితే చేసిరు వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా ఏ ఇన్ఫ్లుయెన్సర్ కూడా ఫ్రీగా చేయడు.
ఉమ్.
ఒక బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తున్నప్పుడు అది తప్పు అనేది హండ్రెడ్ పర్సెంట్ తెలుసు బ్రదర్. ఎందుకు ఎందుకు అంటున్నాను అంటే బెట్టింగ్ లో డబ్బులు పోతాయి, అసలు దాంట్లో వేరే మోడలే లేదు.
ఓకే.
ఈ రోజు పది రూపాయలు వచ్చినాయి అంటే వంద రూపాయలు పోనీ అంకురార్పణ వేస్తున్నట్టే. కాబట్టి బెట్టింగ్ యాప్ లో వీళ్ళే కాదు, ఇంకొంచెం చేసి ఇంకొంచెం ఇన్వెస్టిగేషన్ చేసి దీనికి కర్త కర్మ క్రియలు ఉంటారు, ఆది ఆది నుంచి వచ్చిన ఆర్టిస్టులు అందరూ.
ఉమ్. ఉమ్.
సో వాళ్ళను కూడా పట్టుకోవాలి ఫస్ట్. సో వాళ్ళను ఇన్ఫ్లుయెన్స్ ఎంత చేసారు మీరు? ఇప్పుడు ఒక twenty years back, twenty twenty five years back single number lottery అనేది ఉండేది. అప్పుడప్పుడు మనకి ఫోన్ నెంబర్లు ఇవి లేవు కదా.
ఉమ్.
ఒక నెంబర్ కోసము జీవితాలు తగలబెట్టుకుంటున్నారు. మట్కా, జూదము, గ్యాంబ్లింగు, ఈ పేకాట, ఇవన్నీ వాళ్ళకి ఎట్లుంటది అంటే ఒక కొన్ని రోజుల తర్వాత సైకిక్ అయిపోతారు. వాడు తిండి తినకున్నా లేకున్నా పర్లేదు, ఒక వంద రూపాయలు వచ్చినాయంటే ఒక వైట్ లాటరీ కొందాం అనుకున్నాడు.
ఉమ్.
సో దానికి అంత మత్తు కంటే కూడా, డ్రగ్ కంటే కూడా భయంకరమైన వ్యాధి ఇది.
ఓకే.
ఎందుకంటే ఇవన్నీ ఆర్థికంగా ఒక వ్యక్తిని నిర్దేశిస్తున్నాయి కాబట్టి ఇలాంటి పనులు చెయ్యడం అనేది జీవితం నువ్వు నువ్వు directly you are spoiling your life to how you are entering it to the betting apps, whatever this gambling things.
ఉమ్. um. Um.
So who are influenced you? ఇంత జరగడానికి నేను ఇన్ఫ్లుయెన్స్ ఎవరు చేసిర్రు అంటే ప్రముఖ తారలు, ప్రముఖ యూట్యూబర్లు, ప్రముఖ బిగ్ బాస్ విన్నర్లు, ప్రముఖ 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 ఎవరో.
ఉమ్. ఉమ్. అవును.
సో వీళ్ళకి ఖచ్చితంగా తెలుసు కదా, అది యాపే బెట్టింగ్ యాప్, ప్లే రమ్మీ అని ఉంటుంది, అది యాప్ కాదా?
అవును.
ఇప్పుడు అరే దీనికంటే దరిద్రం చెప్తాను, నా చాలా మంది చెప్తున్నారు, మీరు వెయిట్ తగ్గాలనుకుంటున్నారా అంటాడు ఒకడు.
ఉమ్. ఉమ్.
అన్న తర్వాత దాంట్లో నుంచి వెళ్తే మళ్ళీ ఒక బెట్టింగ్ యాప్ క్రియేట్ అవుతుంది.
ఓకే.
మీరు ముఖం నల్లగా ఉందా, దాంట్లో నుంచి వెళ్తే ఇంకొక దానికి డబ్బులు కట్టారు, మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కట్టండి ఇప్పుడు మీ అన్ని.
ఉమ్.
వాడు ఒకటి ఎడుతూ ఎడుతూ కిందికి వెళ్ళిన తర్వాత వాడు వచ్చిన తర్వాత మీరు వెయ్యి రూపాయలు కట్టండి అని indirectly the forcefully they are entering into that.
ఉమ్. ఉమ్.
నేను నేను ఇప్పుడు ఇది కాదు బ్రదర్, ఇంకా ఇలాంటి దాంట్లో ఒక ఆర్టిస్టులు, మన సినిమా ఆర్టిస్టులు దరిద్రులు, వాళ్ళు స- సర్జరీలు చేసుకొని పొట్టలు తగ్గించుకున్నారు.
అవును.
చాలా మంది, నేను నేను క్లియర్ కూడా చెప్తాను, సర్జరీలు చేసుకొని పొట్టలు తగ్గించుకొని వచ్చి వాడు స్లిమ్మింగ్ సెంటర్కే యాడిస్తాడు, నేను ఇక్కడ చేరినాను కాబట్టి పొట్ట తగ్గింది అని.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వేరేనికి ఎందుకో తగ్గుతలేదు ఆడ పొట్ట. సో ఈ- ఈ- ఇలాంటివన్నీ ఆర్థిక నేరాలే. సో ఒ- ఒక నిజాయితీగా నువ్వు యువతను ఎక్కడ ఎడదో పట్టిస్తున్నావు, నీ దగ్గర నిజాయితీ లేదు అన్నప్పుడు you are a criminal.
Um,
Betting యాప్లు, అడ్వర్టైజ్మెంట్లు, యూట్యూబ్స్, సోషల్ మీడియాలో ఏవి జరిగినా దాంట్లో చట్ట వ్యతిరేక పనులు ఎవరు చేసినా, అది తెలిసి చేసినా తప్పే, తెలియక చేసినా తప్పే. నీకు తెలుసు అక్కడ తెలియదు అనేది అంత అజ్ఞానులు కారు కదా వీళ్ళు.
ఉమ్, ఓకే.
వీళ్ళకి వచ్చే చిన్న చిన్న అమౌంట్ల కోసం కొన్ని కోట్ల రూపాయల కోట్ల మంది జీవితాలను బలి చేస్తున్నారు వీళ్ళు.
ఉమ్,
ఇంకోటి కూడా అంటే నేను social media first of all ఏం చేస్తున్నది అంటే
ఉమ్,
తాహత లేని వాని వాళ్ళని కూడా సూపర్ స్టార్ చేస్తున్నారు. తాహతను తప్పనట్లేదు నేను.
ఉమ్,
వాడు హర్ష అంటాడు, వాడు డబ్బులు వంచుతూనే ఉంటాడంట. వాడు డబ్బులు ఎట్లా వస్తున్నాయి అని క్వశ్చన్ ఎవరికి రాదు.
ఉమ్.
ఒకరు రెండో సినిమాలో మూడు పాటలలో ఏదో నాలుగు డాన్సులు చేస్తారు, ఐదు గట్టిగా పది రోజుల షూటింగ్ చేయరు అని next day Mercedes Benz car వేసుకొని తిరుగుతుంటారు ఆర్టిస్టులు. నాకు డబ్బులు ఎట్లా వస్తున్నాయి అర్థం కాదు. దానికి ఇది IT IT శాఖ కూడా ఇన్వాల్వ్ కావాలి. సజ్జనార్ గారు ఒక్కరే కాదు, పోలీస్ డిపార్ట్మెంటు, IT, E D అందరు దిగింది.
ఈడీ ఆల్రెడీ రంగంలో దిగింది సార్. ఉమ్, అవును.
సో అప్పుడు కానీ ఇలాంటి ఆర్థిక నేరాలకు చెక్ పెట్టలేము మనం.
ఉమ్. అండ్ సార్, అంటే ఇప్పటి వరకు అయితే ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ పైన కేసులు నమోదయ్యాయి. ఇంకా స్టార్ట్ స్టేటస్ ఉన్న వాళ్ళు కూడా ప్రమోట్ చేస్తున్నట్టుగా వినిపిస్తుంది. అంటే ఆల్రెడీ మంచు లక్ష్మి గారు ఆమె ప్రమోట్ చేసిన అన్నిటిని కూడా సోషల్ మీడియాలో పెట్టేశారు, ఈమె కూడా ప్రమోట్ చేసింది అని చెప్పేసి రానా గారు, ప్రకాష్ రాజ్ గారు కూడా ఉన్నారు. వీళ్ళ వీడియోలు ఇప్పుడు సర్క్యులేట్ చేస్తున్నారు. మరి వీళ్ళ పైన కూడా కేసులు నమోదయ్యే అవకాశం ఉందంటారు సార్?
ఖచ్చితంగా కేసులు నమోదు చేయాల్సిందే, ఖచ్చితంగా చేయాల్సిందే. అదే చెప్తున్నా నీకు నేను. ఇప్పుడు రానా చేసిండా, మంచులక్ష్మి, ప్రకాష్ రాజు వీళ్ళనే కాదు, ఒక సామాన్య వ్యక్తి నువ్వు నేను ప్రమోట్ చేసినా కూడా తీసుకెళ్లి ఏ, లోపల చట్ట ప్రకారం ఖచ్చితంగా శిక్షించాల్సిందే.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు రానాని ఆ, we- video చేస్తే, మంచులక్ష్మి వీడియో చేస్తే కోట్ల మంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారేమో, మనం కూడా చేస్తే యాభై మంది ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు.
ఉమ్, అవును.
ఒక్కడు ఇన్ఫ్లుయెన్స్ అయినా మన వల్ల కూడా చెడి చెడిపోతున్నట్టే కదా.
ఉమ్,
దాంట్లో ఎలాంటి అంటే ఎలాంటి నిష్పక్ష పాతంగా ఈయన తాహతున్న వ్యక్తి, ఈయన సూపర్ స్టారు, ఈయన పొలిటికల్ ఎజెండా ఉన్నది, ఈయన ఇంకొకటి ఉన్నది అనేది ఏది పట్టించుకోవద్దు.
ఉమ్, ఓకే.
ఎవరినైనా దాని చట్ట పర్య పర్యంగా ఖచ్చితంగా శిక్షించాల్సిందే.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు వరకు జరిగిన దానికి ఇక నుంచి మేము చెయ్యమన్నాడు కూడా తప్పే. అంటే దా- దాని చట్టం లొసుగైపోతుంది.
ఉమ్,
నేను ఎవరైనా చంపేస్తాను చేస్తే నేను రేపటి నుంచి చంపను అనలేం కదా.
అవును.
చేసిన దానికి శిక్ష పడాల్సిందే.
ఓకే.
దీనిపైన గవర్నమెంట్లు, ఇది స్టేట్ గవర్నమెంట్ ఉండొచ్చు, కేంద్రంలో ఉండొచ్చు, దానికి సంబంధించిన ఈడీలు, ఇన్కమ్ ట్యాక్స్లు, దానికి సంబంధించిన ప్రతి వ్యవస్థ చాలా అంటే ఫెరోషియస్గా వర్క్ చేయాలని నేను కోరుకుంటున్నాను. నేను
ఓకే సార్, ఇప్పుడు ఓన్లీ అంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న వాళ్ళపైన ఈ యాక్షన్ అనేది చూస్తున్నాం. అంటే కంప్లీట్ గా గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి బెట్టింగ్ యాప్సే లేకుండా వీటిని కంప్లీట్ గా బ్యాన్ చేసి చేయొచ్చు అంటారా సార్?
అది అది చేయొచ్చు చేయొచ్చు ఎందుకు అంటే అంటే పర్టికులర్ యాప్ని అల్గరిథం రాసి ఇండియాలో కనిపించకుండా చేయొచ్చు. అది టెక్నాలజీ ప్రకారం చేయొచ్చు. ఎందుకంటే టిక్ టాక్ రాదు మనకి, వస్తుందా టిక్ టాక్ ఇప్పుడు? అప్పుడు ఎంత ఫేమస్ ఉన్న టిక్ టాక్ ఎంత వేసినా రాదు.
అవును, రాదు.
సో వాళ్ళు లొకేషన్ పెట్టుకొని ఎక్కడ చెయ్యకూడదు అంటే చేయలేకుండా ఉంటుంది. మన ఐపీ అడ్రస్ ప్రకారం ఇక్కడ ఓపెనే కదా యాప్లు. సో దాని మీద దాని మీద ఖచ్చితంగా ఒక IT వ్యవస్థ కేంద్రీకరించి దాని IT వ్యవస్థ కూర్చోగలిగితే ఖచ్చితంగా చేయొచ్చు. అది
ఓకే, ఆ దిశగా మరి గవర్నమెంట్ అడుగులు వేస్తుందంటారా సార్?
వెయ్యాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి దరిద్రం ఏముంటదంటే మన ట్రెడిషన్ లోనే జూదం ఉంటుందండి.
ఓకే.
ఇప్పుడు కోళ్ళ పందాలు, పండగ రోజు కోళ్ళ పందాలు అది కామన్ కట్టు.
తెలుగు.
సో ఇలాంటివన్నీ పందాలు, బండ పందాలు, ఎడ్ల పందాలు, కోళ్ళ పందాలు, ఈ పందాలు అనే కల్చరు మన ట్రెడిషన్ లో ఉన్నది. సో అక్కడ దాన్ని వాళ్ళు ఇంతమంది ఏంటంటే నా గుర్రం గెలుస్తుందా, నీ గుర్రం గెలుస్తుందా, నా కోడి గెలుస్తుందా, నీ కోడి గెలుస్తుందా అనే దాన్ని పోయేసి నీది గెలుస్తా ఇన్ని కోట్లు ఇస్తా, నాది గెలుస్తా ఇన్ని కోట్లు ఇస్తా అనే దశకి మన కల్చర్ డెవలప్ అయ్యింది. ఆ ఈ బెట్టింగ్ అనేది వివిధ రకాలుగా వివిధ వ్యక్తులకు వివిధ రూపాల్లో అందుబాటులోకి వచ్చింది. అది ఇప్పుడు స్మార్ట్ ఫోన్ పట్టుకున్నోనికి మొబైలే అందం, ఊర్లో ఉన్నోనికి పండుగనే పండుగ రోజే దొరుకుతుంది. సో ప్రతి ఒక్కరికి ఎక్కడో ఒక బెట్టింగ్ దొరుకుతూనే ఉంది.
ఓకే.
అరే ఎవడో ఇద్దరు బాక్సింగ్లు చేసుకుంటాడు, ఎవడో ఇద్దరు క్రికెట్ ఆడుతుంటే ఇక్కడ పందెం ఉంటుంది.
అవును.
క్రికెట్ లో ఏం నథింగ్, క్రికెట్ ఏం తక్కువ పందెం జరుగుతుంది అనుకుంటున్నారా మీరు? ఎవడో ఏ దేశమోడో ఆడుతుంటాడు, ఏ రాష్ట్రమోడో ఆడుతుంటాడు, ఇక్కడ ఇక్కడ మనం పందెలు కడుతున్నారు మన వాళ్ళు.
అవును.
సో ఈ పందెం అనే వ్యవస్థలో ఫస్ట్ ప్రజల్లో పెద్ద అవగాహన కలగాలి. దీని వల్ల దీనివల్ల నీకు జరుగుతున్న ఆర్థిక నష్టము, ఒక ఆర్థిక నష్టం వల్ల నీ నీ నీవు, నీ కుటుంబము, నీ భావితరాలు, ఇప్పుడు రేపు నీ పిల్లలు మంచిగా చదవాల్సిన పిల్లల్ని నువ్వు ఆర్థిక సమస్యలతో వాళ్ళని ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ లేకుండా, హెల్త్ సిస్టమ్ లేకుండా వాడిని ఒక ఒక రకంగా అన్నిటికీ దూరం చేస్తున్నావు. సో దానివల్ల ఒక ఒక యువత యువత భవిష్యత్తును మనం నాశనం చేస్తున్నాం. నా కొడుకు నా కొడుకు ఎడదవుతే నాకేందని నువ్వు ఆలోచిస్తున్నావు, కానీ అది ఓవరాల్ గా గ్లోబలైజేషన్ ప్రకారం చూసుకుంటే మన భారతదేశంకి వెళ్ళి వచ్చే పిల్లలు బాగా బెట్టింగ్లకు అలవాటు పడ్డారు అనే ఒక సంకేతాన్ని మనం ప్రపంచ దేశాల ముందు ఏం చెప్పగలుగుతాం? సో ఈ ఫ్రీ మనీకి అలవాటు పడొద్దు, ఫ్రీ మనీని ప్రమోట్ చేయొద్దు, Free money అనే కాన్సెప్ట్లే తీయొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్.
Right sir.
ఇది నేను నేను నా వ్యక్తిగతంగా ఏం చెప్తున్నాను అంటే ఇంతవరకు అది పెద్ద హీరోలే ఉండని, చిన్న హీరోలే ఉండని, లేకపోతే చిన్న ఆర్టిస్టులే ఉండని, పెద్ద ఆర్టిస్టులే ఉండని, చిన్న పొలిటీషియన్ ఉండని, పెద్ద పొలిటీషియన్ ఉండని, చిన్న బిజినెస్ మ్యాన్ ఉండని, ఈవెన్ క్రికెటర్ ఎవరైనా సరే వాళ్ళ మాటని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నారు. వాళ్ళతో యాడ్ ఫిలింలు చేయడం వల్ల ఎంతో మంది యువత జీవితాలు నాశనం అవుతున్నాయి అనేది మీరు ఆలోచించండి. మీకు వచ్చే ఒక చిన్న వందలు, వేలు, లక్షలు, కోట్ల రూపాయలలో కొంతమంది వేల లక్షల కోట్ల మంది జీవితాలు నాశనం అవుతున్నాయి. దీనిపైన ఆర్థిక వ్యవస్థలు, IT రంగము, ఈడీ రంగము, IT అన్ని రకాలుగా చర్యలు తీసుకోవాల్సిందని నా మనవి.
Right sir, thank you so much.
Thank you.